Hi, welcome to Telugu journalist channel. నా పేరు విష్ణుకుమారు. ఈ ఆధ్యాత్మిక మోసాలు అనేవి ఈ మధ్య సోషల్ మీడియాలో ఎక్కువ బాగా పెరిగిపోయినాయి. సోషల్ మీడియా వేదికగా పూజలు, వ్రతాలు, అద్భుత శక్తుల మీద పేరు మీద ఈ మోసగాళ్ళు లక్షల రూపాయలు కొట్టేస్తున్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. నమ్మకం, మన నమ్మకం మీద వాళ్ళు బిజినెస్ చేసుకుంటున్నారు. అసలు ఈ మోసాలు ఎలా జరుగుతున్నాయి, ఈ దేవుళ్ళకు సంబంధించినటువంటి పేర్లు చెప్పుకుని ఏం జరుగుతుంది, ఎవరు ఎక్కువగా బాధితులు అవుతున్నారు, అలాగే ఎలా జాగ్రత్త పడాలి, ఇలాంటివన్నీ ఈ సమస్యల మీద నేను ఈ వీడియో అనేది ఇస్తున్నాను. అవగాహన కల్పించే వీడియో ఇది. ఇంతకుముందు సైబర్ మోసాల గురించి ఇస్తున్నాను, దానిలో భాగం ఇది కూడా. ఈ ఛానల్ ఇంకెవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సోషల్ మీడియా ఈ రోజుల్లో మన నమ్మకాలని దోపిడీ చేసేటువంటి ఒక ప్లాట్ఫామ్గా కూడా మారిపోయింది. ఎందుకంటే నూరేళ్లకోసారి వచ్చే అమావాస్య పూజలని, తర్వాత అద్భుత శక్తులు ఇచ్చే నాణ్యమని, అది రాగి నాణ్యమో ఎండు నాణ్యమో ఏదో చెప్తారు. ఇక ప్రముఖ ఆలయాల్లో మీ పేరు మీద ప్రత్యేక పూజలు చేస్తామని చెప్పి చెప్పటము, ఇలాంటి ఆకర్షణీయమైన ప్రకటనలు ఇచ్చుకొని ఇచ్చుకుంటూ మోసగాళ్ళు వీళ్ళు ఆకట్టుకుంటున్నారు, జనాలను ఆకట్టుకునే ప్రయత్నం అనేది చేస్తున్నారు. ఇప్పటిదాకా దొంగ బాబాలు వాళ్ళు వీళ్ళు నీకు అది నమ్మితే ఇది అవుతుంది, లేకపోతే ఆ శక్తి ఆ పూజ చేస్తే ఇది అవుతుంది అని చెప్పేటోళ్ళు చాలామంది ఉన్నారు. దొంగ పూజారులు ఉన్నారు, దొంగ బాబాలు ఉన్నారు, అసలు మిడిమిడి జ్ఞానం ఉన్నవాళ్ళు కూడా ఉన్నారు చాలామంది. కానీ వీళ్ళు కాకుండా ఇప్పుడు ఈ సైబర్ నేరగాళ్ళు కూడా వీళ్ళు కూడా తయారయ్యారు. ఇక్కడ ఒక జరిగింది ఏంటంటే, హైదరాబాద్ చెందినటువంటి ఒక మహిళ సోషల్ మీడియాలో శుభం కలిగించే పూజ చూసి ఆ ప్రకటన చూసిందట. ఈ అమావాస్య నాడు నూరేళ్లకోసారి వస్తుంది, వందేళ్లకోసారి వస్తుంది ఈ అమావాస్య. ఆ రోజు మీ కుటుంబ సభ్యుల పేర్లతో ప్రత్యేక పూజ చేయించుకుంటే మీ దశ తిరిగిపోతుంది, మీ ఇంట్లో కనకవర్షం కురిపిస్తుందని చెప్పి చెప్పాడట అంటూ ఊరించాడట. ఆమె వాళ్ళని వాట్సాప్ నెంబర్ ఏదైతే వాట్సాప్ ద్వారా వాళ్ళని సంప్రదించిందట. సంప్రదిస్తే రిజిస్ట్రేషన్ పేరు మీద ఒక నలభై వేల రూపాయలు అయితే గుంజారట. ఇక రోజులు గడిచినా కూడా అటు నుంచి పూజ లేదు, ఏమీ లేదు, ఫోన్ లేదు, కాల్ లేదు, ఏమీ లేదు. దాంతో ఆ మోసపోయినట్టు గ్రహించింది. అప్పుడు పోలీసులకి కంప్లైంట్ ఇచ్చింది. అలాగే ఒక ప్రైవేట్ ఉద్యోగి యూట్యూబ్లో అద్భుతమైన నాణ్యం గురించి ఇచ్చింది. ఇదివరకు ఛానల్స్లో వచ్చేవి లాస్ట్ పావు గంట, లాస్ట్ పది నిమిషాలలో ఈ శక్తి ఈ ఉంగరం పంపిస్తాము, లేకపోతే ఈ తాయెత్తు పంపిస్తాము, మీరు లక్షాధికారులు అవుతారు, అదవుతారు, ఇది అవుతారని. లక్షాధికారులు మనల్ని లక్షాధికారులు చేసేటప్పుడు ఆ తాయెత్తు వాళ్ళు కట్టుకొని వాళ్ళే లక్షాధికారులు కావచ్చు కదా. ఉట్టుటిగా డబ్బులు ఎట్లా వస్తాయి మనకు మాత్రం ఎట్లా వస్తాయి? మనము మన మనం మనసుతో మంచిగా దేవుణ్ణి ప్రార్థించుకోవాలి, మన మనసుతో మంచిగా పాజిటివ్ దృక్పథంతో మనం పని చేసుకోవాలి. అంతే తప్ప మనకు ఒక తాయెత్తు కట్టుకోవడం వల్ల లేకపోతే ఇంకోటి కట్టుకోవడం వల్ల లక్ష లక్షలు వస్తాయని చెప్తే ఎట్లా నమ్ముతారు అసలు మీరు? ఈ ప్రైవేట్ ఉద్యోగి వాళ్ళు కోరినట్టుగా అద్భుతమైన నాణ్యం కోసం చెప్పి లక్షా పాతిక వేల రూపాయలు కట్టాడట. ఇంకా అదనంగా డబ్బు డిమాండ్ చేయడంతో అప్పుడు డౌట్ వచ్చింది అతనికి, పోలీసులకు కంప్లైంట్ ఇచ్చాడట. ఇలాంటి మోసాలు నగరాలను టార్గెట్ చేసుకొని, ముఖ్యంగా ఇది హైదరాబాద్లో జరిగింది, మిగతా చోట్ల కూడా ఇట్లాంటివి జరిగి ఉండొచ్చు, చాలా బయటికి రాని చాలా పోలీసుల కేసులు పెట్టని కూడా చాలా మంది ఉండొచ్చు. ముఖ్యంగా ఈ కేసులలో, ఇట్లాంటి కేసులలో ఎక్కువగా మహిళలే మహిళలే టార్గెట్ అవుతున్నారు, మహిళలే బాధితులు అవుతున్నారు. వాళ్ళని టార్గెట్ చేసుకొని ఈ సోషల్ మీడియాలో ప్రకటనలు ఇస్తున్నారు. తర్వాత రీల్స్, షార్ట్స్ కూడా వస్తున్నాయట, చూసుకోండి జాగ్రత్తగా. ఇలాంటి మరికొన్ని ఇతర ఆధ్యాత్మిక మోసాలు ఏం జరిగినాయని నేను చెప్తాను, ఒకసారి చూడండి. ఆధ్యాత్మిక మోసాలు కేవలం పూజలు, నాణ్యాలకే పరిమితం కాలేదు. ఇంకా సైబర్ నేరగాళ్ళు వివిధ రూపాల్లో మోసాలకి పాల్పడుతున్నారు. నకిలీ ఆలయాల వెబ్సైట్లు ఇస్తున్నారు. అంటే ప్రముఖ ఆలయాలు పేర్ల మీద వాళ్ళ నకిలీ వెబ్సైట్లు రూపొందించేసి తయారు చేసి పడేసి ప్రత్యేక పూజలని లేకపోతే ప్రసాదం పంపిస్తామని చెప్పేసి డబ్బులు అయితే వసూలు చేస్తున్నాం. ఉదాహరణకు తిరుమల తిరుపతి దేవస్థానం ఈఓ పేరు మీద కూడా నకిలీ ఫేస్బుక్ ఖాతాని సృష్టించి దాంట్లో డబ్బులు వసూలు చేసిన సందర్భాలు ఉన్నాయి. ఇలాంటి ఏదైనా వచ్చినప్పుడు ఎమ్మటి టీటీడీ వాళ్ళు స్పందించి వాళ్ళకి చర్యలు తీసుకోవడం, పోలీసు కేసు పెట్టడం, అట్లా స్ట్రిక్ట్గానే ఉంటున్నారు. మీ మీ దృష్టికి వచ్చినా కూడా ఎమ్మటి టీటీడీ దృష్టికి తీసుకెళ్ళండి కంపల్సరీగా ఇలాంటివి ఏమైనా ఉంటాయి. ఇక అన్నదానం, విరాళాల సేకరణ పేరు మీద ప్రార్థనా మందిరాల నిర్మాణం కానీ అన్నదానం కానీ ఇలాంటి విరాళాలు సేకరిస్తామని చెప్పి లక్షల రూపాయలు అయితే కొల్లగొడుతున్నారు. ఇంకా ఇది కాకుండా రాశి ఫలాలు, జ్యోతిష్యం పేరు మీద వాట్సాప్ లేదా టెలిగ్రామ్ గ్రూపుల ద్వారా మీ కుటుంబ సభ్యులకు సమస్య పరిష్కారం అంటారు. మేము వీడియోలు పెట్టినప్పుడు ఆ వీడియోల కింద ఓ వస్తా ఉంటే మరి వాడిని వాడు ఎట్లా రాయించాడో ఏమిటో ఆల్గరిథమ్స్ అర్థం కాదు. ఊరికే వాడు వచ్చి పెట్టకుండా ఆటోమేటిక్గా వచ్చి పడుతున్నట్టున్నాయి. ఏ యూట్యూబ్ ఛానల్లో ఏ వీడియో పెట్టినా దాని కింద ఈరోజు మీకు పరిష్కారం అది దొరుకుతుంది అదే ఇదని చెప్పి వచ్చేస్తుంది. ఇట్లా ఇది కాకుండా విదేశీ యాత్రకు మార్గం, మీకు విదేశాలకు వెళ్ళే అవకాశం రావాలా అయితే రండి అని చెప్పేసి అలాంటి ఇలాంటి వాటి పేరు మీద పెట్టేసి డబ్బులు అయితే గుంజుతున్నారు వీళ్ళు నకిలీ సైబర్ క్రిమినల్ వాళ్ళు. ఇక నకిలీ గురువులు కూడా తయారయ్యారు. సోషల్ మీడియాలో ఆధ్యాత్మిక గురువులుగా చలామణి వాళ్ళు కొంతమంది ఉన్నారు. రహస్య మంత్రాలు కానీ లేకపోతే శక్తివంతమైన యంత్రం కట్టుకోవచ్చు, మీకు చెప్పా కదా అప్పుడు ఛానల్స్లో వచ్చే, ఇప్పుడు ఛానల్స్ అన్నీ తీసేసినాయి కానీ అప్పట్లో ఛానల్స్లో బాగా వచ్చేవి అంటూ భారీగా ప్రకటనలు చేసి డబ్బులు అయితే గుంజుతున్నారు. ఇలా దేశంలో జనవరి మే నెలలోనే రెండు వేల ఇరవై ఐదులో సైబర్ మోసాల వల్ల ఏడు వేల కోట్ల రూపాయల నష్టం అయితే జరిగినట్టుగా హోంమంత్రిత్వ శాఖ ఒక ప్రకటన అయితే ఈ మధ్య రిలీజ్ చేసింది. ఎందుకు మహిళలు ఎందుకు బాధితులు ఎక్కువ అవుతున్నారు, మహిళలను ఎందుకు వాళ్ళు ఎందుకు టార్గెట్ చేస్తున్నారంటే నిజంగా ఆధ్యాత్మిక నమ్మకాలు అనేవి మహిళలకు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే మహిళలు తమ కుటుంబ శ్రేయస్సు కానీ తమ భర్తకు మంచిగా ఎక్కువ శాలరీ రావాలి, ఎక్కువ డబ్బులు రావాలి బిజినెస్లో అయితే, ఇలా తర్వాత పిల్లల భవిష్యత్తు బాగుండాలని చెప్పి ఇలాంటివన్నీ ఆధ్యాత్మికంగా వాళ్ళు ఆలోచిస్తారు, వాళ్ళు ఆసక్తి చూపిస్తారు ఇలాంటి వాటికి. మోసగాళ్ళు ఈ భావోద్వే వాళ్ళలో ఉన్నటువంటి భావోద్వేగాల్ని క్యాష్ చేసుకుంటున్నారు. క్యాష్ చేసుకొని వాళ్ళు వాళ్ళ మీద డిజిటల్కి డిజిటల్ మీద వాళ్ళకి అవగాహన కూడా తక్కువగా ఉంటుంది కాబట్టి ఇళ్లలో ఉండే మహిళలకి చాలామందికి దాంతో సైబర్ మోసాల గురించి వాళ్ళకి తెలియట్లేదు చాలామందికి. రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి ఒక సర్వే ప్రకారము ఎనభై ఆరు శాతం మంది వృద్ధులు, మహిళలు డిజిటల్ టెక్నాలజీ తెలియకనే మోసపోయిన సందర్భాలు ఉన్నాయట. ఎయిటీ సిక్స్ పర్సెంటేజ్ మహిళలకు కానీ వృద్ధులకు కానీ ఈ డిజిటల్ టెక్నాలజీ కానీ డిజిటల్ మోసాల గురించి కానీ తెలియట్లేదట. ఇక సోషల్ మీడియా యాక్టివిటీ కూడా ఎక్కువ. సోషల్ మీడియా యాక్టివిటీలో వీళ్ళే మహిళలు ఎక్కువగా ఉంటున్నారు, ఎక్కువ టైం వాళ్ళు స్పెండ్ చేస్తున్నారు. ఇలాంటి ఆకర్షణీయమైన పంట ప్రకటనలు రాగానే వాటిని చూసి వాటిని అప్లై చేసి దానికి డబ్బులు కట్టడం మోసపోతున్నారు. ఈ ఏడాది దేశంలో ముప్పై మూడు పాయింట్ ఏడు శాతం మంది సోషల్ మీడియా యూజర్లలో మహిళలే ఎక్కువగా ఉన్నారట. అందుకే మోసగాళ్ళు వాట్సాప్, ఫేస్బుక్, యూట్యూబ్లలో వాళ్ళని ఆకట్టుకున్నటువంటి ప్రకటనలు ఇవ్వటం, రీల్స్ ఇవ్వటం, యాడ్స్ ఇవ్వటం ఇలాంటి వీడియోల ద్వారా బురుడి కొట్టించే ప్రయత్నం అయితే చేస్తున్నారు.
మరి ఎలా జాగ్రత్త పడాలి మీరు అంటే, మోసాల బారిన పడకుండా అంటే అధికారిక వెబ్సైట్లని తనిఖీ చేయాలి. ఆలయాలు కానీ ఆధ్యాత్మిక సంస్థల పేరు మీద కానీ విరాళాలు పంపించాలంటే కంపల్సరీగా దానికి కరెక్టా కాదా అధికారిక వెబ్సైట్లు అయితే కన్ఫర్మ్ చేసుకుని ఒకటికి రెండు సార్లు కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఆ అకౌంట్కి అమౌంట్ అనేది పంపించండి. మీ వ్యక్తిగత విషయాలు ఏది కూడా షేర్ చేయొద్దు. బ్యాంక్ డీటెయిల్స్ కానీ మీ పేరు కానీ ఓటీపీలు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా పంచుకోకండి. ఇక టూ స్టెప్ వెరిఫికేషన్ ఉండాలి. వాట్సాప్, ఫేస్బుక్ లాంటి ఖాతాలకు కంపల్సరీగా టూ స్టెప్ వెరిఫికేషన్ అయితే ఉండండి. అలాగే అనుమానాస్పదమైనటువంటి మెసేజ్లు కానీ రిపోర్ట్లు కానీ ఉంటే వాటిని లింక్ చేయొద్దు. మీరు ఎట్టి పరిస్థితుల్లో ఆ లింక్ చేసి దాన్ని క్లిక్ చేశారంటే మీకు మొత్తం హ్యాక్ అయిపోతుంది. కాబట్టి అట్లాంటి ఏమైనా కంప్లైంట్లు వచ్చినా కానీ వాటిని బ్లాక్ చేయండి ఇమీడియట్లీగా. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్ గ్రూపులలో కూడా ఇలా జరిగింది నాకు, ఇలా చేయొద్దు మీరు ఎవరు అని చెప్పేసి వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఒక అవగాహన అనేది వస్తుంది. మన వీడియోలు కూడా మీరు అలా షేర్ చేస్తేనే ఎక్కువ అవగాహన వస్తుంది. ఇక పోలీసులకి ఫిర్యాదు చేయండి. వంద రూపాయలు పోయినా వెయ్యి రూపాయలు పోయినా సరే కంపల్సరీగా మీరు గుర్తించి nine one nine three zero one nine three zero లేదా స్థానిక cyber crime పోలీస్ స్టేషన్కి కానీ కంపల్సరీగా కంప్లైంట్ చేయండి. అంటే ఇది కూడా ఉంది, జీవన్ సాథి ఇది కూడా ఉంది, అది కూడా దాంట్లో కానీ క్రైమ్ కంప్లైంట్ చేయొచ్చు మీరు. అలాగా డిజిటల్ దాని మీద అవగా అవగాహన అయితే పెంచుకోండి. ఆన్లైన్ లావాదేవీలు కానీ సైబర్ మోసాల గురించి కానీ తెలుసుకోండి. సైబర్ దోపిడీల గురించి అవగాహన కల్పించే కార్యక్రమాలు ఏమైనా ఉన్నప్పుడు మీ దగ్గరలో జరుగుతుంటే వాటిలో కూడా పార్టిసిపేట్ అయితే చేయండి. ఇక మన నమ్మకాలు తర్వాత ఆధ్యాత్మిక శక్తులను సైబర్ నేరగాళ్ళు అయితే ఆయుధాలుగా వాడుకుంటున్నారు. సోషల్ మీడియాలో వచ్చేటువంటి ఈ చిన్న తంత్రం కట్టుకుంటే లక్షల లక్షాధికారం అవడం, లేకపోతే యంత్రం ఇంట్లో యంత్రం పెట్టుకుంటే ఇది అవడం, అలాంటివన్నీ నమ్మకండి. ఇంకో కొంతమంది నేను వీటిలలో కూడా పెద్ద పెద్ద ఛానల్స్లలో మీ మీరు పట్టుకున్న పసుపు కొమ్ము పెట్టుకోండి, దాంట్లో మీకు తెల్లారి పొద్దుకి అద్భుతం జరుగుతుంది అది అని చెప్తారు. ఎట్లా జరుగుతుంది ఏంటో మరి. ఇలాంటివన్నీ మాత్రం నమ్మద్దు మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా. అలాగే మీకు ఏదైనా జరిగితే మాత్రం వన్ నైన్ త్రీ జీరోకి కంప్లైంట్ అయితే చేయండి. తెలుగులో కూడా మాట్లాడవచ్చు దాంట్లో. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్కి కంపల్సరీగా సింగిల్ సింగిల్గా అయినా సరే కంపల్సరీగా అందరికీ పంపించండి. అలాగే గ్రూప్లో ఏమైనా ఉంటే గ్రూప్లలో కూడా మీ ఫ్యామిలీ గ్రూపులలో కంపల్సరీగా షేర్ చేయండి. ఎందుకంటే మహిళలు ఎక్కువ నష్టపోతున్నారు కాబట్టి వాళ్ళని అలర్ట్ చేసినట్టు అవుతుంది, జెంట్స్కి కూడా తెలుస్తుంది. కాబట్టి మీరు కంపల్సరీగా ఈ మోసాల బారిన ఎక్కువ మంది బారిన పడకుండా ఉండాలంటే ఇలాంటి వీడియోలు మీరు కంపల్సరీగా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను సైబర్ మోసాల గురించి, హెల్త్ టాపిక్స్ కానీ ఇలాంటి సోషల్ అవేర్నెస్ టాపిక్స్ అన్నీ కూడా దీంట్లో పెడుతుంటాను నేను. ఈ ఛానల్ మాత్రం ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.